బీచ్ దగ్గర బీచ్ రోడ్, విశాఖపట్నం. అయోధ్య ఆలయం నమూనా త్వరలో ప్రారంభం అవబోతుంది. రామదర్శనం సకల పుణ్య ఫలం. ఇగోండి ఓపెనింగ్ అవ్వడానికి ఓపెనింగ్ ప్లేస్లో ఇదంతా సెట్ చేస్తున్నారు. మే ట్వంటీ థర్డ్ ఓపెన్ అవ్వచ్చు. ఇదిగోండి ఇవన్నీ ఓపెన్ చేస్తున్నారు. ఇగోండి దీని లోపల సెట్ వేశారు. Anmol villa house by the sea Visakhapatnam. లోపలికి మే ట్వంటీ థర్డ్ ఓపెనింగ్ అంట, అందరు చూద్దరు. ఒకవేళ వ్యూ కుదిరితే తీద్దాం. అగోండి బయట నుంచి పైన శిఖరం కనబడుతుంది, అయోధ్య రామ దర్శనం గోపురం అనమాట. అవతల బీచ్ సైడ్ చూద్దాం వెళ్ళి. చూడండి లోపల సింహం బొమ్మలు అన్నీ ఉన్నాయి. లోపల ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా స్టార్ట్ అవుతాయి, చూద్దాం. Elephant beach, small elephant. Greater Visakhapatnam smart city corporation limited park ఇదిగోండి విశాఖపట్నం. సరే పెయింటింగ్స్ కూడా ఎంత బాగున్నాయో. డాల్ఫిన్స్, డాల్ఫిన్స్, రకరకాల ఫిషెస్ అన్నీ కూడా ఉన్నాయి. బాబు చూడండి అలా ఎక్కుతున్నాడు పైకి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇదంతా ఇదంతా అలా ఎక్కి అదిగోండి అదంతా ఎక్కుతున్నారు పిల్లలు. ఇవన్నీ లోపల నుంచి ఎక్కేది. సీసా అన్నీ ఉన్నాయి పిల్లలు. జారబడ జారబడ జారుడు బల్ల కూర్చోడానికి, వాకింగ్ చేయటానికి. ఏ పిల్లలు పరిగెడుతున్నారు. ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నావురా. చూడండి లోపల అదంతా. అగోండి పైకి వెళ్ళి అటు నుంచి ఇలా పిల్లలు ఇలా బయటకు వచ్చారు. సెట్ అంతా సేఫ్టీగా ఉంది, పర్వాలేదు, పిల్లలంతా ఆడుకోవచ్చు. అంతా పెయింటింగ్స్తో ఉంది. సంధ్య వేళ తెల్లవారుజామున వస్తే బాగుంటుంది. ఇవి పిల్లలు ఆడుకోవడానికి. ఫ్లైట్, బాబు బొమ్మ అంత ఆకాశంలో భలే ఉంది చూడండి. సీనరీ ఎఫెక్ట్, బాబు నిలబడి ఉన్నట్టు కూర్చుని ఉన్నట్టు. జారుడు బల్లలు పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి. వ్యూ చూడండి ఎంత బాగుందో.
ఇది రాళ్ళు, స్టోన్స్, బీచ్. మబ్బులతో ఫుల్గా మేఘమాల ఎలా ఉంది. ఈ బాబు బొమ్మ కింద చూడండి, అన్ని సీనరీస్, మిక్కీ మౌసెస్ ఉన్నాయి, డాల్ఫిన్స్ ఉన్నాయి, హంసలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. Beach view, what a lovely scenery కదా. మనం ఒకసారి బీచ్లో చూసాం కదా, ఆ స్టోన్స్ వేరు, ఈ స్టోన్స్ వేరు. చూడండి ఇవి ఎలా ఉన్నాయి. మేఘమాలతో పాటు ఇంకో పేరు సజెస్ట్ చేద్దామా, సాగరమాల. How's it Sagarmala? అదిగోండి బాలరాముడు, అయోధ్య రామ సెట్ ఇన్ వైజాగ్ కనిపిస్తుందా? మే ట్వంటీ థర్డ్ ఓపెనింగ్ అంట. ఈరోజు మే ట్వంటీ ఫస్ట్ దగ్గరికి వచ్చేసింది. మరి ఏమో కర్రలు అవి అలాగే ఉన్నాయి. సెట్టింగ్, లైటింగ్ సెట్టింగ్ అయితే సూపర్ అంటున్నారు. అది చూడండి ఇప్పుడు బాగుందా? ఓపెన్ అయ్యాక అందరూ రావచ్చు. చూడండి కింద కెరటాల సౌండ్ సముద్రంలో, పైనేమో ఉరుముల మెరుపులు సౌండ్లు. ఈ మధ్యలో మేము వీడియో తీయడానికి ఇదిగోండి Ayodhya Rama temple in Vizag set వేసారు. లోపలికి ఎలా మే ట్వంటీ థర్డ్ నుంచి ఓపెనింగ్ అవుతుందంట. అప్పుడు అందరూ వెళ్ళి చూడొచ్చు, టికెట్ ఉంటుందంటండి. ఉత్తరప్రదేశ్, గుజరాత్లో అయోధ్య రామయ్య టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళందరూ ఇక్కడ వైజాగ్ సెట్లో చూడొచ్చండి. వైజాగ్లో వేసారు ఈ set. Opening twenty third May. అందరూ వచ్చి చూడండి, చాలా బాగా తయారు చేశారు. చాలా రోజులు కష్టపడినట్టుకున్నారు సెట్ వేయడానికి. వైజాగ్ లైట్ హౌస్ అదే ఫస్ట్ వెలిగేది వైజాగ్లో అప్పుడు. ఇప్పుడేమో అదనమాట. గోవులు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి మా అయోధ్య రామయ్య సెట్ ఇన్ వైజాగ్ మీకు నచ్చినట్టయితే, మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా వీడియోస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.